మన పార్టీ ఎన్నికల్లో ఓడిపోయి దాదాపు ఆరు నుండి ఏడో నెలలోకి వచ్చింది. ఈ ఆరు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయ విధానాలు, రాజకీయ వ్యూహాలు ఏ రకంగా ఉన్నాయి, ఆయన ఎలా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళాడు ఐదు అని చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఎక్కువ సమయం ఈ ఆరు నెలల కాలంలో ఇది పచ్చ మీడియా చెప్పినట్టు బెంగళూరులో ఉన్నాడని లేకపోతే ఎక్కడ ఎక్కువ ఉన్నాడని ఇవన్నీ తీసి పక్కన పెడితే ఎక్కడున్నా కూడా రాజకీయ వ్యూహాలు కరెక్ట్గా చకచక చకచక ఆయన అనుకున్న విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఆయన మొట్టమొదటిగా ఆయన ఫెయిల్యూర్లో ఆయన రాసుకున్న లిస్టులో నాకు తెలిసి పచ్చ మీడియా ఉంది. పచ్చ మీడియా ఎక్కువ దెబ్బ కొట్టింది. పవన్ కళ్యాణ్ ఫ్యాక్టరో లేకపోతే చంద్రబాబు గారి ఫ్యాక్టరో లేకపోతే ఇంకోరు ఇంకోరు ఫ్యాక్టర్ కంటే కూడా పచ్చ మీడియాని పూర్తి స్థాయిలో ఆయన ఏ రకంగా దెబ్బ కొట్టింది అనే దానికి ఆయన విశ్లేషణ అయితే చేసుకున్నట్టున్నాడు. అందుకే మేజర్గా పచ్చ మీడియా పరువు నష్ట దావాలు లేకపోతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి ఎక్కువ చూస్తూ ఉంది మన పార్టీ. విజయసాయి రెడ్డి గారు ఇచ్చారు, పెద్దిరెడ్డి గారు ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు, తర్వాత రామ్ గోపాల్ వర్మ కూడా ఈ మధ్య మనకి పూర్తి స్థాయిలో పచ్చ మీడియాకు నోటీసులు ఇవ్వడం చూసాం. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారులు అందరూ పచ్చ మీడియాని ఎక్స్పోజ్ చేయాలని చూస్తున్నారు. అంటే ఈ పచ్చ మీడియా అనేది పూర్తిగా చంద్రబాబు కోసమే పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారి కోసం తప్పితే ఇంకొక ఇంకొక ఎజెండా వాళ్ళకి లేదు అని చెప్పి అది ఎక్స్పోజ్ చేయడానికి మేజర్గా ఆయన ఈ ఆరు నెలల కాలంలో చూసుకున్నాడు. తర్వాత కార్యకర్తల విషయానికి వస్తే పూర్తిగా మేము అండగా ఉంటాం సోషల్ మీడియా కార్యకర్తలు కానీ. మీకు ఒక విషయం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిది తెలియాలంటే దాదాపు ఆరు ఏడు వందల మంది పైగా కేసులు పెట్టారు ఐదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా సోషల్ మీడియా కార్యకర్తల పైన. ప్రతి ఒక్కరిని ట్రేస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఆఫీస్లో కలిశారు. ఇది వాస్తవం నేను చెప్పేది, నాకు తెలుసు సత్యం ఇది. ఎవరెవరు ఏ మారుమూల గ్రామంలో పలానా ఏరియాలో పలానా వ్యక్తి మీద కేసు పడిందని అఫీషియల్గా తెలిస్తే మాత్రం అక్కడ లోకల్ ద్వారా తెలుసుకొని వాళ్ళని పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో భేటీ అవుతూ ఉన్నారు. ఇది వాస్తవం. అట్లా ప్రతి నియోజకవర్గంలో ఇది ఒక కార్యక్రమం కార్యకర్తల కోసం సపరేట్గా ఆయనకు మార్చి నుంచో లేకపోతే ఇట్లా టూర్ పెట్టుకుంటాను ఇది అని చెప్పడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో దీన్ని ఎలా పూర్తి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రేపు సంక్రాంతి తర్వాత ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం పరామర్శిస్తాను, అదొకటి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ గ్రామ స్థాయి దగ్గర నుంచి కమిటీలు ఏర్పాటు చేసుకోవటం చకచక ఈ ఆరు నెలల కాలంలోనే జరిగిపోయింది. ఇక పార్టీలో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు ఉండరు, ఆయన ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. గతంలో మొన్న ఎన్నికల్లో ఎవరెవరు ద్రోహం చేశారు, ఎవరెవరు ఏం జరిగింది, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఈరోజు ఇన్ఛార్జిని వాళ్ళని నియమించుకున్నాడు ఆయన. కొన్ని కొన్నిసార్లు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకి ఏమవుతుందంటే నియోజకవర్గాన్ని ఇన్ఛార్జీలే చిట్ట చివరి చూసుకున్నాం ఇప్పుడేముందిలే అని అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా తేలిగ్గా తీసుకోకుండా ఏ ఒక్క నియోజకవర్గాన్ని కూడా ఆయన వదిలేసుకోకుండా వెంటనే ఇన్ఛార్జీలు ప్రకటించడం మనం చూస్తూ ఉన్నాం ఈ ఆరు నెలల కాలంలోనే. ఇప్పుడు అందులో భాగంగా స్వయంగా డైరెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారే దిగి ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ఇది ఢిల్లీ హైకోర్టు ద్వారా త్రూ మన మీద ఏదైతే ఆదాని కేసులు మన జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయడం, దాన్ని ఆయన ఫస్ట్ లీగల్ నోటీసులు ఇస్తే వాళ్ళు రిప్లై అనేది ఇవ్వాల. ఇవ్వకపోయేలేక ఏమేం చేశాడు, వెంటనే ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి ఢిల్లీ హైకోర్టు త్రూ ఆయన లీగల్ నోటీసులు అనేవి పంపించడం జరిగింది. తదుపరి ఈ దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తే ఇంకా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం ఐదని చెప్పి ఢిల్లీ హైకోర్టు వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని ఇంతటితో ఆపుతారా ఆపరో చూడాలి. ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇచ్చిన నోటీస్ దానికి దాన్ని వెంటనే కథనాలు అంతటితో ఆపేశారు. ఆయన మీద దుష్ప్రచారం చేశారు ఫస్ట్లో బాగా విపరీతంగా ఆపేశారు. తర్వాత విజయసాయి రెడ్డి గారి పైన అట్లాగే చేస్తే ఆయన నోటీసులు ఇస్తే హైకోర్టు ద్వారా అట్లాగే మళ్ళీ ఆయన మీద తగ్గించారు. తర్వాత లడ్డు అంశం మీద మనం చూసాం ఈ పచ్చ మీడియా ఎట్లా చేసింది ఐదని. ఇంకా తర్వాత రామ్ గోపాల్ వర్మ దానికి నోటీసులు ఇస్తాను ఐదు అని చెప్పి మాట్లాడితే అసలు రిప్లై అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ద్వారా నోటీసులు ఇస్తా అంటే అసలు రిప్లై అనేది లేదు. బహుశా ఒకటి గమనించాలి, పచ్చ మీడియాకి వీళ్ళందరికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం. అది ఎంత భయం ఉందంటే ఈ ఆరు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని పూర్తి స్థాయిలో ఇంకా తుంచేసేయాలి, ఇంకా ఉండకూడదు ఐదు అని ఆలోచించారు వాళ్ళు. అందుకని లేనిపోని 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 అలిగేషన్లన్నీ వేశారు, ఏమీ చేయలేకపోయారు. వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే రామోజీరావు గారు లాంటి వ్యక్తిని ఎవరు టచ్ చేయడానికి భయపడతారు ఐదు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చాలాసార్లు చెప్పారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే రామోజీరావు గారు బెడ్ మీద పడుకొని ఇది కాలమహిమో జగన్మహిమో అన్నాడు. అట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు విధానాలు. కాబట్టి చాలా చాలా విషయాల్లో సీరియస్గా ఆయన తీసుకోవాలి. పోనీ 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 అని చెప్పి వదిలేయడం జరిగింది. కార్యకర్తల దాకా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, కూటమి పార్టీ కార్యకర్తలను అసలు ఆయన ఎప్పుడు టచ్ చేయలే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు కార్యకర్తల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా టచ్ చేసేదా తీసుకెళ్లారంటే ఇంకా అర్థం చేసుకుంటారు రేపు గవర్నమెంట్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఎలా ఉంటుందనేది. అది ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళకి తెలుసు, అందుకే వాళ్ళు ఎక్కువ భయపడుతుంది. పొరపాటున వాళ్ళు అనే మాటలు అయ్యి ఇప్పటికి కూడా పొరపాటున మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి, పొరపాటున మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి, అది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనల్ని ఎంతైతే ఇబ్బంది పెడతారో రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి కానీ వస్తే మళ్ళీ సేమ్ రియాక్ట్ అంతే స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళు. వాళ్ళు ఆషామాషిగా అయితే తీసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారిని, చాలా సీరియస్గా తీసుకున్నాడు ఆయన. అలాగే దీన్ని పూర్తి స్థాయిలో ఎంత గట్టిగా పోరాడాలో అంత గట్టిగా పోరాడుతున్నాడు. అందుకే కేసీఆర్ అయితే one and half year one దాదాపు పద్నాలుగు నెలలు అనుకుంటా ఆయన బయటికి రా. ఇప్పుడు పన్నెండు నెలలు అయింది, ఇంకో మూడు నెలలు పదిహేను నెలలు ఫిబ్రవరిలో మీటింగ్ అయింది కేసీఆర్. జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ అంటే దాదాపు ఆరు నుండి ఏడో నెలలు వచ్చేలో బయటకు వచ్చేసి ఏది పోరాటం, ఇంకా రైతుల సమస్యలు లేకపోతే కరెంటు విద్యుత్ ఛార్జీల సమస్యలు ఇవన్నీ పోరాటం చేస్తా అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పర్టికులర్గా ఎంత సీరియస్గా ఉన్నారో మనకి ఇక్కడ ఇష్యూతో అర్థమవుతుంది. ఆయన ఎంత సీరియస్గా పోరాటం చేయాలనే ఇష్యూ.
ఇట్లా ఈ బెంగళూరులో ఉండి ఎక్కువ మేజర్ టైం పార్టీలో ఎవరెవరు కష్టపడుతున్నారు, ఎవరెవరు ఎలా ఉన్నారు అని ప్రతిదీ గమనించుకుంటా ఉన్నాడు ఆయన. నాకు తెలిసినంత వరకు బెంగళూరు నుంచి పూర్తిగా సీరియస్గా చంద్రబాబు నాయుడు గారు కుంభస్థలాన్ని ఈసారి బద్దలు కొట్టాలని అయితే భావిస్తూ ఉన్నాడు. ఆ కుంభస్థలం అంటే ఇంకేదో అనుకుంటారు, పచ్చ మీడియా పచ్చ మీడియాని ఎక్కువ ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నాడు ఆయన. ఈ రానున్న నాలుగు సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్న నాలుగు సంవత్సరాలు పచ్చ మీడియాని ఎక్కువ ఎక్స్పోజ్ చేయాలని అయితే టార్గెట్గా అయితే పెట్టుకున్నట్టున్నాడు ఆయన.